Welcome to T V triple nine news. Mala Mahanadu రాష్ట్ర అధ్యక్షులు అన్నవరపు కిషోర్ అన్న ఆదేశాల మేరకు కడప జిల్లా మాల మహానాడు అధ్యక్షుడు చెవుల తిరుపాల ఆధ్వర్యంలో కమలాపురం పట్టణంలో డాక్టర్ అంబేద్కర్ విగ్రహం వద్ద ఎస్సీ వర్గీకరణకు నిరసన తెలియజేస్తూ అనేక మంది లీడర్స్, కార్యకర్తలు మైదుకూరు, కమలాపురం, ఎర్రగుంట్ల, చిలమకూరు వచ్చి ఎస్సీ వర్గీకరణకు నిరసన తెలియజేయడం జరిగింది. జై భీమ్, జై జై భీమ్ అన్నవరపు కిషోర్ అన్న నాయకత్వంలో కడప జిల్లా మాల మహానాడు అధ్యక్షుడు తిరుపాల ఆధ్వర్యంలో మాల మహానాడు కడప జిల్లా అధికార ప్రతినిధి రాజశేఖర్, ఇంకా మైదుకూరు కుమార్, కమలాపురం నియోజకవర్గం అధ్యక్షుడు Suresh Babu, youth president Jayachandra, Kamalapuram youth leader Keshava, Kamalapuram మండల ఉపాధ్యక్షుడు బాలముని, ఇంకా సుమిత్ర సుబ్బరాయుడు, సుజాన్, జైపాల్, శేఖర్, కిషోర్, పుల్లయ్య, చరణ్, రామమున్నయ్య, దాసు, చిలంకూరు ప్రతాప్, కడప జిల్లా మాల మహానాడు యూత్ ప్రెసిడెంట్ సునీల్ ఈ నిరసనలో పాల్గొని ఎన్డీఏ ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు, ప్రధాని నరేంద్ర మోదీ ఈ నిరసనను వారికి తెలియజేస్తూ ఈ ఎస్సీ వర్గీకరణను విత్డ్రా చేసుకోకపోతే మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుడు అన్నవరపు కిషోర్ ఆదేశానుసారం ఇంకా ఉధృతం అవుతాయని కడప జిల్లా మాల మహానాడు అధ్యక్షుడు తిరుపాల్ నిరసన తెలియజేశారు.
దూరం చేస్తూ ఉన్నారు. మరి మాలలు కూడా ఇది అన్యాయం జరిగేటువంటి విషయం ఇది. మరి ఇది సుప్రీంకోర్టులో తీర్పు జరిగినటువంటి తీర్పు కాదు, ఇది మోడీ గారి ఇంట్లో జరిగినటువంటి తీర్పు ఇది. మోడీ గారు స్వయాన తన యొక్క వెల్లడిని, తన యొక్క మనసులో ఉన్నటువంటి విషయాన్ని వెల్లడి చేస్తూ ఉన్నారు. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం ఇది. ఎందుకంటే మోడీ గారికి ఒకటే చెప్తా ఉన్నాం, ఖబర్దార్, మాలలకు అన్యాయం జరిగిందంటే మాత్రం ఏమాత్రం ఊరుకునేది లేదు. ఇది మరీ మరింత ఉధృత ఉధృతంగా చెలరేగుతుంది. కాబట్టి మీరు ఆలోచన చేసుకొని నిర్ణయం తీసుకోండి. ఇది సరైన విధానం కాదు. మరి రెండు వేల ఐదో సంవత్సరంలో సుప్రీంకోర్టులో ఇదే కేసు విచారణ జరిగినప్పుడు కూడా ఎత్తివేయడం జరిగింది. మరి దాన్ని మరలా మరలా మీరు పునరావృతం చేస్తూ ఉన్నారు. దాన్ని తిప్పుకోవడానికి మీ ఇష్టం వచ్చినట్టుగా మరి ఏడు మంది ధర్మాసన సభ్యులతో ఈ యొక్క కార్యక్రమాన్ని చేపడతా ఉన్నారు. ఇది చాలా అన్యాయకర అన్యాయమైనటువంటి విషయం. ఇది మేము ఒప్పుకునేది లేదు. రాజ్యాంగాన్ని ఇష్టం వచ్చినట్టు తిరగరాసే తిరగరాస్తే మేము ఒప్పుకోము. ఎందుకంటే మా దేవుడు అయినటువంటి అంబేద్కర్ గారు మాకు ఇచ్చినటువంటి గొప్ప గ్రంథం అది, గొప్ప వరం అది, గొప్ప చట్టాలు. ఆ చట్టాన్ని నువ్వు నీ ఇష్టానుసారంగా తిరగరాస్తే మాత్రం ఎవరు ఒప్పుకునేది లేదు. రాజ్యాంగం మాకు ప్రధానమైంది, అందులో చట్టాలు ఉన్నాయి. మరి మూడు వందల నలభై నలభై ఒకటి చట్టం ఏ విధంగా దాన్ని మీరు తీసుకుని పరిగణనలోకి తీసుకుంటారు? మరి కొత్త వాళ్ళని చేర్చుకునేది లేదు, కొత్త చట్టం మరి విభజించేటువంటి విధంగా లేదు. మరి అది చాలా బాధాకరమైన విషయము. కాబట్టి మేము అన్నవరపు కిషోర్ అన్న గారి నాయకత్వంలో ఈ పోరాటాలు చేస్తాము, మరింత ఉధృతం చేస్తాం. ఎందుకంటే అధిష్టానం నుండి మాకు పిలుపు వచ్చేంత వరకు మేము వేచి ఉన్నాం. ఆ పిలుపు వస్తానే మేము రిలే నిరాహార దీక్షకైనా సరే, మరి ధర్నాలు చేయడానికైనా సరే మేము సంసిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈ విషయాన్ని మీరు గుర్తించి తొందరలో ఈ విషయం ఇంత ఉధృతం కాకుండా అంతటితో మీరు నిలిపివేయాలని తెలియజేస్తూ ఉన్నాం. మరి జిల్లా మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి నా మాలమహానాడు నాయకులందరూ కూడా ఏకం కావాలి. ఏకమయ్యి ఈ విషయాన్ని కూడా వ్యతిరేక వ్యతిరేకించాలని తెలియజేస్తూ ఉన్నాం. మరి ఎంతోమంది ఉద్యోగస్తులు ఉన్నారు, నాయకులు ఉన్నారు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, వీళ్ళంతా ఏం చేస్తున్నారు మీరు? మేమేదో మీకు పట్టం కట్టి మిమ్మల్ని పార్లమెంటుకు, అసెంబ్లీకి, మరి రాజ్యసభలకు పంపిస్తే మీరు ఏం చేస్తూ ఉన్నారు? మీ ఇష్టానుసారంగా మీరు వాళ్ళు చెప్పేటువంటి తీర్పు మీకు తలొక్కుతున్నారు. మీరు మీలో కూడా మార్పు రావాలి. ప్రజలు మిమ్మల్ని తిప్పికొడతారు ఈ విధంగా ఉంటే. కాబట్టి మీరు కూడా స్పందించి ఇది జరగకుండా దీన్ని నిలిపివేయాలని మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను. మరి జిల్లా మాలమహానాడు అధ్యక్షునిగా నేను కోరుకునేది ఒకటే, అందరం కలిసి జీవిద్దాం. మరి మాల మాల సహోదరులు గమనించాలి, సహోదరులు కలిసి మొదట్లో ఏ విధంగా అదే విధంగా కలిసి జీవించాలని నేను తెలియజేస్తా ఉన్నాను. దీనివల్ల ఏం ఉపయోగం మీరు అనుకుంటే ఉపయోగం లేదు. మోడీ గారు ఈ విధంగా అనేక తెలిగించి మిమ్మల్ని అందరినీ పెట్టారు. గ్రహించడంతో మరింత సమయం. జై మాల, జై మాల.
జై మాల, జై జై మాల.
అన్నవరపు కిషోర్ గారి నాయకత్వం, కిషోర్ గారి నాయకత్వం.
అయితేనేమి, ఎస్సీ వర్గంలో ఆసక్తి కలిగిన వాళ్ళనైతేనేమి అందరినీ తీసుకొని మూడు నాలుగు రోజుల నుంచి ప్రతి చోట నిరసనలు తెలియపరుస్తున్నారు. నుండి వక్రీకరించబడిన మిమ్మల్ని మీరు సంతోషపడుతున్నారు, మా నుండి దూరం చేసినారని. మిత్రులారా, మీకు ఒకటే నేను ఒకటే విన్నపించుకుంటున్నాను, మీరు మా నుండి దూరంగా పోయి సంతోషంగా ఉన్నారంటే మేము దీనికి ఏకీభవిస్తాము. దాదాపు రాజ్యాంగం ఒక బైబిలు, ఒక ఖురాను, ఒక భగవద్గీత, దానిలో రాసిన సవర్ణలో ఏ సవర్ణ కానీ మిమ్మల్ని మా నుండి దూరం చేయాలని రాయ రాయలేదు, రచింపబడలేదు. మీరు అదే నిజమైతే ఎన్నో ఎస్సీలు అనేటి సబ్సిడీలు అయితేనేమి, వారికి జరిగిన సమస్యలు అయితేనేమి, వాటి తరపున ఎందుకు ఆ విధంగా న్యాయస్థానాలు తీసుకోలేదని మిమ్మల్ని బహిరంగ నేను సవాలు విసురుతున్నాను. మీరు ఆ విధంగా కట్టుబడి ఉండింటే ఒక ఎస్సీలు వెనకబడిన వారు వారికి న్యాయం జరుగుతుందని మీరు వారిని మా నుండి దూరం చేసి ఒక అన్న తమ్ములను మీరు మీ రాజకీయ లబ్ధుల కోసం మీరు సంతోషంగా వీక్షిస్తే మా మా నుండి దూరం పోవాలని మా దళిత సోదరులు, మా హరిజనులు మీరు సంతోషపడుతున్నారేమో తమ్ముళ్ళారా.
మనల్ని గుడిలోకి రాణించలేదు, బడిలోకి రాణించలేదు. ఈ విషయాన్ని మీరు కూడా దృష్టిలో పెట్టుకోండి. ఇప్పుడు ఏదో న్యాయం జరుగుతుంది, మాకు న్యాయం జరిగింది అని మీరు అనుకుంటున్నారేమో. మీతో పాటు అన్నలుగా మేముండం, మీ తమ్ములుగా మేముండము. మమ్మల్ని కూడా మీరు దృష్టిలో పెట్టుకోండి, ఒకసారి ఆలోచించండి. మీరు తీసుకునే నిర్ణయం ఇదైతే కరెక్ట్ కాదు మిత్రులారా. ఒకసారి రాజ్యాంగానికి అందరు కట్టుబడి ఉన్నారు. ఆ రాజ్యాంగం ప్రకారం మీకు న్యాయం జరిగిందైతే మిగతా సబ్సిడీలలో మీకు ఎందుకు రాలేదు, మిగతా గుళ్ళల్లో పిలిచలేదు, వాళ్ళతో సక్రమంగా ఎందుకు మీ పక్కన అని నేను ప్రశ్నిస్తున్నాను. దీన్ని ఒకసారి మీరు ఆలోచించుకోండి. మన వల్ల అన్నిట్లో సమానంగా చూడాల్సిన వాళ్ళు మన వాళ్ళు ఈ రాజ్యాంగం ప్రకారమే సమానంగా చూడడం లేదు. ఈ విషయాన్ని మీరు గమనించండి. మన అన్నవరపు కిషోర్ అన్న ఆదేశాల మేరకు తిరుపాలన్న గారు ఎర్రగుంట్ల ముద్దు బిడ్డ ప్రతి చోట ఈ సమస్య గురించి గళమిప్పుతున్నారు. ఈయనతో పాటు నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొంటున్నారు. ఇది సుప్రీంకోర్టు ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకునేంత వరకు మేము ప్రతి ఒక్కరూ పోరాటం చేస్తాం, ధర్నాలు చేస్తాం, ప్రాణ త్యాగమైన మేము చేస్తామని మాల మహానాడు ముద్దు బిడ్డలుగా అన్నవరపు కిషోర్ అన్న ఆశయాలు నిలబెట్టే మా అన్న తిరుపాలన్న వెంట మేము ఉంటామని ఒక్కసారిగా జై మాల, జై మాల అంటూ మా ప్రాణాలు మా న్యాయాలు జరిగేంత వరకు మేము పోరాడతామని సభామూలకంగా మీకు తెలియజేస్తున్నాను.
జై జై మాల, జై జై మాల,
జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్.
వర్ధిల్లాలి అన్నవరపన్న ఆశయాలు, వర్ధిల్లాలి అన్నవరపన్న ఆశయాలు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
తిరుపాలన్న నేతృత్వంలో మనం పోరాటం చేస్తాం, తిరుపాలన్న నేతృత్వంలో మనం పోరాటాలు చేస్తాం.
తప్పకుండా చేస్తాం, చేస్తాం.
ప్రతి ఒక్కరు ఈ విషయాన్ని గుర్తించుకోండి. మీరు ఇంట్లో ఉండి సంతోషపడకూడదన్నా ప్రతి ఒక్కరూ రోడ్డుపైకి వచ్చి నిరసనలు తెలియజేసి మన హక్కులు మనం పోరాటం చేసుకుందామని మరొక మారిగా నేను తెలియజేస్తున్నాను. జై మాల, జై మాల.
జై జై మాల, జై జై మాల. వారి యొక్క ఓట్లతో మేము గెలిచాము అని అన్నటువంటి ఆ యొక్క అపోహలో వాళ్ళు బ్రతుకుతున్నారు. ఇంత మాత్రం ఇచ్చినటువంటి సాధ్యం కాని హామీలు ఈ సూపర్ సిక్స్ అనేవి ఏదైతే ఉందో వాటిని ప్రజల్లోకి తీసుకొచ్చి ప్రజలను మభ్యపెట్టి వచ్చినటువంటి విధానాన్ని మర్చిపోవద్దు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. వర్గీకరణ పేరు మీద మాల మాదిగలను విడదీయడం అనేది జరుగుతూ ఉంది. తద్వారా వచ్చే నష్టము అది ఏ ఒక్క మాల కులానికి మాత్రమే కాదు, మాదిగలకు కూడా అనేటువంటి విషయం మాదిగ సోదరులు గమనించాలి. ఎందుకురా అంటే రిజర్వేషన్లు తీసేసే క్రమంలో ఆ యొక్క ఉద్దేశంతో మోడీ గారు మొదటి నుంచి కూడా రిజర్వేషన్లకు వ్యతిరేకంగా మోడీ గారు ప్రభుత్వం నడుచుకుంటా ఉంది. కాబట్టి నా యొక్క విన్నపం ఏంటంటే మాదిగ సోదరులందరికీ కూడా వారు మనల్ని విభజించి పరిపాలించాలన్నటువంటి ఆలోచన దురాలోచనతో దుర్బుద్ధితో వాళ్ళు ఉన్నట్టు ఉన్నారు. కాబట్టి అది గ్రహించాలి. ప్రతి ఒక్కరు కూడా మరి మాల సోదరులందరూ ఇళ్లలో కూర్చొని నిరసన తెలిపితే పనికిరాదు.
బహిర్గ బహిరంగంగా బయటికి వచ్చి మన యొక్క నిరసన తెలపాలని, అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షుడు అన్నవరపు కిషోరన్న గారి ఆదేశాల మేరకు మేమందరం ఎదురు చూస్తుండగా అన్నగారి ఆదేశాలు రావడమే తరువాయి ఈ యొక్క నిరసనలు ఒక జిల్లా వ్యాప్తంగా కాదు, రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కూడా మారుమోగుతాయని, మా యొక్క ఈ నిరసనలు ఇంతటితో ఆపాలంటే మీ యొక్క వర్గీకరణ అన్నటువంటి ఆలోచనను మానుకోవాలని ఈ యొక్క ఈ మా మా యొక్క నిరసన ద్వారా మరి కూటమి ప్రభుత్వానికి అయితేనేమి, ఎన్డీఏ ప్రభుత్వానికి అయితేనేమి హెచ్చరికలు జారీ చేస్తున్నాము. ప్రతి ఒక్కరూ కూడా గమనించి మాల సోదరులందరూ ఉద్యోగస్తులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, మంత్రులు అయితేనేమి ప్రతి ఒక్కరు కూడా మీ మీ చేతనైనంత మీ యొక్క పరిధిలో ఉన్నంత మేరకు మీరు కూడా సహకరించాలని ఈ యొక్క సభాముఖంగా అందరికీ కూడా విన్నవించుకుంటూ అందరికీ జై భీమ్, జై భీమ్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, భారతరత్న బిఆర్ అంబేద్కర్కి, భారతరత్న బిఆర్ అంబేద్కర్కి జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, రాజ్యాంగ నిర్మాతకి, రాజ్యాంగ నిర్మాతకి జై మాల, జై మాల, జై మాల, జై మాల. వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు, అన్నదమ్ములను విడదీయవద్దు.
ఐక్యత ముద్దు, ఐక్యత ముద్దు, ఐక్యత ముద్దు మాకు. ఓకే.
స్టార్ట్ చేయకనా? నేను చెప్పిన దానికి చేయనండి. నేను ఒక ఐదు నిమిషాలు నేనేం మాట్లాడినా.